చాలామందికి మోషన్ ఫ్రీ ఉండదు, వాటర్ సరిగా తాగరు, లేదా ఫైబర్ డైట్ ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల మోషన్ కోసం చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకొక విషయం, ఈ రోజుల్లో ఫోన్ పట్టుకొని గంటల కొద్దీ కమోడ్ల పైన కూర్చుంటున్నారు. ఆ కమోడ్ ప్రెషర్ అనేది ఈ వెజిల్స్ పైన పడి అవి వాస్తున్నాయి. నమస్తే అండి, నేను మీ డాక్టర్ రఘుతేజ. చాలామందికి మోషన్ వెళ్ళేప్పుడు నొప్పి, మంట, మోషన్లో రక్తం పడడం, అలాగే ఏదో బయటకి తగిలినట్టుగా గడ్డలలాగా అనిపించడము, ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అలాగే మోషన్ వెళ్ళేటప్పుడు దురదలాగా అనిపిస్తుంది. సో ఇవన్నీ దేని లక్షణాలు అంటే పైల్స్ అని, అర్షమూలలు అని చాలామంది పిలుస్తారు, హెమరాయిడ్స్ అని. సో ఏంటి సార్ ఈ హెమరాయిడ్స్ అంటే? ఇవి గడ్డలు కావు, ఇవి రక్త నాళాలు ఉంటాయి. మన మోషన్ దారిలో బ్లడ్ వెజిల్స్ ఉంటాయి. ఈ బ్లడ్ వెజిల్స్ ఆ వాల్స్ ఏవైతే ఉంటాయో ఆ బ్లడ్ వెజిల్స్ యొక్క వాల్స్ డైలేటేషన్ అంటే వాస్తాయి. ఆ వాపు వచ్చినప్పుడు బ్లడ్ వెజిల్స్ని హెమరాయిడ్స్ అంటాము. మోషన్ ప్లేస్లో వస్తే వాటిని పైల్స్, హెమరాయిడ్స్ అంటాం. సో దీని లక్షణాలు ఏముంటాయంటే నేను ఆల్రెడీ చెప్పాను, నొప్పి, బ్లడ్ రావడము, అలాగే దురదలాగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా ఎందుకు వస్తుంది సార్, కారణాలు ఏంటి అంటే కాన్స్టిపేషన్, మోషన్ గట్టిగా రావడము ముఖ్యమైన కారణాలు. మరి ఈ హెమరాయిడ్స్ని ఎలా సార్ మనం ట్రీట్ చేసుకోవాలి, ఏంటి దీనికి సొల్యూషన్? ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ గురించి మీకు చెప్పదలుచుకున్నాను. హెమరాయిడ్స్ కోసం మందులతో తగ్గేలాగా ఈ కంప్లీట్లీ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్. ఇందులో 15 హెర్బల్ ప్లాంట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్స్ కలిపి తయారు చేయబడిన మాత్ర అన్నమాట. రోజుకు 2 మాత్రలు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో 15 రకాల అద్భుతమైన హెర్బల్స్ ఉన్నాయి. అన్నీ సైంటిఫికల్లీ ప్రూవెన్, రీసెర్చ్ ప్రూవ్ చేసిన హెర్బల్ ఎక్స్ట్రాక్ట్స్ ఈ ప్రోడక్ట్లో యూజ్ చేయడం జరిగింది. సో ఇది నేను నా పేషెంట్స్కి కూడా క్లినికల్లీ ఓపీలో ఇవ్వడం జరిగింది. చాలామందికి గ్రేడ్ 1, గ్రేడ్ 2 హెమరాయిడ్స్ ఉన్న వాళ్ళకి ఈజీగా నయమైంది. గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఉన్న వాళ్ళకి కొంచెం వాపు తగ్గడం జరిగింది. ఆపరేషన్ చేసుకోవాలి, బట్ వాపు అయితే తగ్గింది. సో ఇది నేను రికమెండ్ చేయదలుచుకున్నాను. దాని పేరు ఏంటి అంటే ఈ ప్రోడక్ట్ అనమాట. BBETTER వాళ్ళ ప్రోడక్ట్ ఇది. దీన్ని మీరు చూడొచ్చు, పైలో ఊర్జా దీని పేరు. సో పైలో ఊర్జా ఇది హెమరాయిడ్స్కి. ఇందులో ఉన్న హెర్బల్ ప్రోడక్ట్స్ నాకు చాలా నచ్చాయి. ఇవి నొప్పిని తగ్గిస్తుంది అండ్ పైల్స్ నుంచి కలిగే డిస్కంఫర్ట్ ఏదైతే ఉందో ఈ మాత్రల ద్వారా తగ్గించుకోవచ్చు. అలాగే ఇది ఇన్ఫ్లమేషన్, హెమరాయిడ్స్ వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్ని, వాపుని తగ్గిస్తుంది. మూడోది డైజెషన్ అండ్ కాన్స్టిపేషన్, మోషన్ ఈజీగా రావడానికి హెల్ప్ చేస్తుంది, మీ డైజెషన్లో హెల్ప్ అవుతుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే తగ్గిస్తుంది. ఇంకొకటి ఏంటంటే లాంగ్ టర్మ్ యూస్ మీరు చేయొచ్చు. కొన్ని రోజులు వాడి తగ్గించాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఎలాగైతే మల్టీవిటమిన్ అప్పుడప్పుడు తీసుకుంటారో అలాంటి ప్రోడక్ట్ ఇది. మీ డైజెషన్కి అండ్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఎక్కువగా సలాడ్స్ తీసుకొని ఉంటే, కూరగాయలు ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటే డెఫినెట్లీ మీ హెమరాయిడ్స్ ప్రాబ్లం తగ్గుతుందని నేను చెప్పగలను. సో ఇది నేను రికమెండ్ చేస్తున్న ప్రోడక్ట్ పైలో ఊర్జా, BBETTER వాళ్ళది. Okay, thank you so much.